హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు కాకరకాయ కర్రీ అది ఫ్రై చేయడం చూపిస్తున్నాను. ఈ కాకరకాయ కర్రీ చేదు లేకుండా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ కాకరకాయల్ని చక్కగా సన్నగా కట్ చేసుకొని చక్కగా కడిగి పెట్టుకుందాము. ఇప్పుడు కాకరకాయ ఇలా కట్ చేసుకున్నాము కదా, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. తర్వాత కళాయి పెట్టుకుందాం. కళాయి కొంచెం హీట్ ఎక్కాక అప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి హీట్ అయిందండి. ఆయిల్ వేసుకుందాం. ముందుగా ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. పోపు దినుసులు ఇలా చట్పట్లాడాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ వేసుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. కొంచెం కరివేపాకండి. ఇప్పుడు ఇది వేగనిద్దామండి. ఇప్పుడు ఆనియన్స్ చక్కగా వేగాయి కదండి, కలర్ మారాయి కదా. ఇప్పుడు కాకరకాయ వేసుకుందాము. కట్ చేసిన కాకరకాయ ముక్కలు దీంట్లో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, తగినంత పసుపు యాడ్ చేసుకుందామండి. ఈ కాకరకాయ కర్రీకి చక్కగా కొంచెం సాల్ట్ ఎక్కువ వేయాలండి. చేదు రాకుండా ఉండాలంటే చక్కగా తగినంత సాల్ట్ అయితే వేయాలండి. కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది, అప్పుడే చేదు అన్నది మనకు అనిపించదండి.
ఇలా సాల్ట్, పసుపు వేసుకున్నాక కాసేపు మూత పెడదామండి, మగ్గనిద్దాం.
ఒకసారి కలుపుదామండి, లేదంటే మాడిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకో 20 నిమిషాలు ఫ్రై అవుతుందండి. చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి కాకరకాయ కూర. ఒకసారి చూద్దామండి ఎంతవరకు ఫ్రై అయిందో. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు సగం మాత్రమే ఫ్రై అయింది, ఇంకా సగం ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి, కాకరకాయ ఫ్రై అయిపోయింది. లాస్ట్లో దించే ముందనమాట కొంచెం కారం వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసి తర్వాత మీ ఇష్టమైతే మసాలా వేసుకోండి, నేను వేయడం లేదు. కారం వేసుకున్నాను కదా, కాస్త కలిపేసి మూత పెట్టేసుకుందాము. చక్కగా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. 2 నిమిషాలు అయిపోయింది కదండి. ఒకసారి మూత తీసి చూసుకుందాము. చక్కగా చూసారా ఎలా ఫ్రై అయిందో కాకరకాయ. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాకరకాయ కర్రీ, అంత చేదనిపించదు. మీ అందరికీ తెలిసిందే, కాకరకాయ ఎంతో ఆరోగ్యకరమైనది. కడుపులో పొట్ట పురుగులు ఏమున్నా సరే వాటిని చాలా బాగా వాటికి పనిచేస్తుంది ఈ కాకరకాయ కూర. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కాకరకాయ కూర. కాకరకాయ ప్రియులందరికీ కూడా ఈ కాకరకాయ చేదు లేకుండా ఎలా ఉండాలనేది మీరు ఒకసారి చూసి ఇలా ట్రై చేయండి.